ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యల నుండి Daiva marmamulu August 12. ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. యేసుక్రీస్తు ప్రభు చిన్న రాయి వలె ఈ లోకమునకు వచ్చెను. ఈ లోకములోని రాజు వలె వైభవముతో ఆయన రాలేదు. ఆయన ఒక సామాన్య మానవునిగా ఈ లోకములో జన్మించెను. అయినను ఆయనలో పాపము లేదు. ఆయన శిష్యులలో ముఖ్యులు కూడా బెస్తవారు. ఈనాటికి ఆయన శిష్యులు చాలా కొద్దిమందియే. అయినను వారి ద్వారానే ఆయన తన రాజ్యమును నిర్మించుచున్నాడు. జ్ఞానవంతులు, సిరి సంపదలు గలవారు లోకములో గలరు. అయినను వారి హృదయము అనేక భయములతో నిండి ఉండును. దేవుని వాక్యమును అంగీకరించువారు సామాన్య ప్రజలే. అయినను వారిలో భయముండదు. ఏలయనగా వారి హృదయములు సంపూర్ణ సమాధానములతో నిండి ఉండును. విశ్వాసముతో దేవుని రాజ్యమును వారు చూడగలరు. వారి నేత్రములు ఆ రాజ్యము పైనే నిలిచి ఉండును. అందువలననే వారు సంతోషముతో జీవించగలరు. బంగారము ఈ లోక ఘనతను చూపుచున్నది. వెండి ఈ లోక సంపదను, ఇత్తడి ఈ లోక జ్ఞానమును, ఇనుము మానవ అధికారమును సూచించుచున్నది. ఈ నాలుగింటిని ప్రతి మానవ హృదయంలో చూడగలము. ప్రతి ఒక్కరును లోకమహిమను, సంపదను, జ్ఞానమును, అధికారమును ప్రేమించెదరు. అయితే అవి శాశ్వత కాలముండవు. ఒక దినమున అవన్నీ పూర్తిగా నశించును. నీవు జయించువాడవుగా ఉండగోరినచో లోక ఘనత, సంపద, జ్ఞానము, అధికారము పైన నీకెట్టి మక్కువ ఉండకూడదు. వీటి నుండి నీవు సంపూర్ణంగా విడిపించబడి శుద్ధీకరించబడవలెను. అప్పుడే ఇతరులు నీలో క్రీస్తును చూడగలరు. చేతి సహాయం లేక తీయబడిన రాయి నీలో వ్యాపించి అభివృద్ధి చెందును. క్రీస్తు జీవముతో నింపబడుటకు నీవు మనస్ఫూర్తిగా ఆశించెదవు. అప్పుడే నీ కన్నులు నిత్యమైన వాటిపై నిలిచి ఉండును. నిత్యమైన ఫలముల కొరకై నీవు ప్రయాసపడెదవు. జీవముగల దేవుడు మనలను జయించువారిగా చేయునుగాక. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.